నమస్తే అండి, welcome back to Vijay's Cheti Ruchulu. ఈ రోజు చేసే కోయంబత్తూర్ రెసిపీ పేరేంటో తెలుసా అండి? అరిసిం పరుపుం సాదం. పప్పు బియ్యము నానబెట్టుకోవాలండి. నేను ఒక గ్లాసు పచ్చి బియ్యము, హాఫ్ గ్లాసు కందిపప్పు బాగా 1 అవర్ నానబెట్టుకున్నాను. బాగా కడుక్కున్నాను, ఫస్ట్ కడిగి నానబెట్టుకున్నాను. అది కాకుండా ఇంకా మిరియాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు, చిన్న ఉల్లిపాయలు, కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు చాలా ఉంది అనుకోకండి. చాలా సింపుల్గా చేసుకునే ఒక రెసిపీ. టొమాటోస్ అయితే కట్ చేసుకున్నాము. చూడండి, చిన్న ఉల్లిపాయలు కొన్ని కొన్ని పెద్దగా ఉన్నాయి కదా, అవి మాత్రం నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. సో ఆయిల్ నేను ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఆవాలు ఒక స్పూన్ ఉంది, మిరియాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, పచ్చశనగపప్పు ఒక స్పూను. ఎండుమిరపకాయలు మనం ఇలా తుంచి వేసుకుంటే రుచి ఎక్కువ అవుతుంది ఈ రెసిపీకి. సో ఫుల్గా వేసుకోకండి, ఇలా తుంచి వేసుకోండి. ఒక 5 నంబర్స్ ఉంది. ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తాను. ఈ డిష్ కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది కాబట్టి పసుపు కొద్దిగా ఎక్కువనే పడుతుంది అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు ఒక 7-8 నంబర్స్ ఉంది, కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుంటాము. రెసిపీకి ఎంత కావాలో అంత సాల్ట్ చూసి వేసుకోండి, దిట్టంగా వేసుకోండి. సాల్ట్ మాత్రము కేర్ఫుల్గా వేసుకోండి. ఈ పచ్చికొరవి సన్నగా కట్ చేసుకున్నాను, ముక్కలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. తురుము వేసుకుంటే అంత బాగుండదు కాబట్టి ముక్కలు చేసుకున్నాను. దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక కప్ ఉంది ఇది. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాము. ఇప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలండి. మన విజయ్ చేతి రుచుల్లో చేసాం కదండి సాంబార్ పౌడరు, దాన్ని ఒక స్పూన్ వేస్తున్నానండి. మంచిగా ఫ్రై అయిపోయింది అంతా. పచ్చి బియ్యము, కందిపప్పు ఇందులో యాడ్ చేసుకుంటాను వాటర్ లేకుండా. ఎంత సింపుల్గా అయ్యే మార్నింగ్లో చేసుకునే, ఫాస్ట్గా చేసుకునే ఒక టిఫిన్ బాక్స్ రెసిపీ అండి, అరిసిం పరుపుం సాదం. ఇక చూడండి, ఆల్రెడీ మనము స్టవ్లో హీట్ చేసుకున్నాం కదా హాట్ వాటర్, దాన్ని యాడ్ చేసుకుంటాము. 1:2 రేషియో వాటర్ అండి. 1.5 గ్లాస్ తీసుకున్నాము పప్పు బియ్యం కలిసి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ హాట్ చేసి పెట్టుకున్నానండి. ఒకసారి బాగా కలిపేసి ఉప్పు కారం చూసుకొని మనం దీన్ని ప్రెషర్ కుక్ చేయాలి. ఒక 2 విజిల్ వస్తే చాలండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను క్లోజ్ చేసి వెయిట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 2 విజిల్ అంతే, రెడీ అయిపోయినట్లే. ఇదిగో చూడండి, వేడి వేడి అరిసిం పరుపుం సాదం రెడీ అయింది మన విజయ్ చేతి రుచుల్లో. చాలా యమ్మీ రెసిపీ అండి. ఈ అరిసిం పరుపుం సాదంకి నేను ఈరోజు కేరళ పప్పడం పెట్టుకున్నానండి. చాలా యమ్మీ యమ్మీ పప్పడం అండి. చాలా యమ్మీగా ఉంది. ఇందుకు పప్పడం పెట్టుకున్నాను కదండి, అదొక హైలైట్ అనమాట. సో టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను నేను. ఓకే, వేరే లెవెల్ అండి, సూపర్ డూపర్.